హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? ఇప్పుడు నేను చూపించేది టీ పొడి అండి. టీ పొడి జుట్టుకి వాడడం వలన జుట్టు రాలడం తగ్గుతుందని అందరికీ తెలుసా? కొంతమందికే తెలుసా? నాకు తెలిసి ఈ మధ్య కాలంలో చాలా వరకు తెలుస్తుంది. కానీ ఇది నేను ఒక డాక్టర్ సలహా మేరకు యూస్ చేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి నాకు, అందుకని అప్లోడ్ చేస్తున్నా. చాలా బాగుంది. టీ పొడి జుట్టుకు వాడడం వలన ఉపయోగం ఏంటో చెప్తాను వినండి. కొత్త జుట్టు అంటే మొలవడానికి ఉపయోగపడుతుందంట. అంటే నాకు డాక్టర్ గారు చెప్పిందే నేను చెప్తున్నాను. టీ పొడి జుట్టుకి వాడండి అమ్మా, జుట్టు రాలడం తగ్గి కొత్త జుట్టు పెరగడం ప్రోత్సహిస్తుంది. అలాగే జుట్టు కుదుళ్లను కూడా బలపరుస్తుంది. మీకు జుట్టు పలచబడిపోయింది అనుకోండి, టీ పొడితో కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి తయారు చేసుకుని వాడండి అని కూడా చెప్పారు. జుట్టు పెలుసుగా అంటే పెలుసు పెలుసులుగా మారకుండా ఉండడానికి కూడా ఇది సహాయపడుతుందంట, అంటే రక్షణగా ఉంటుంది అని కూడా చెప్పారు. విటమిన్ ఈ అంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, అలాగే విటమిన్ ఈ, ఐరన్ వంటి పోషకాలు జుట్టు ఆరోగ్యానికి తోడ్పడతాయని, అలాగే దీనికోసం బ్లాక్ టీని కూడా నీటిలో మరిగించి ఉపయోగిస్తూ ఉంటారు. కానీ మామూలు టీ పొడి కూడా వాడచ్చు అని కూడా చెప్పారు. చాలా బాగుందండి టీ పొడికి సంబంధించి. నాకైతే మాత్రం చాలా మంచి రిజల్ట్ వచ్చింది, అందుకే అప్లోడ్ చేస్తున్నాను. జుట్టు రాలడం తగ్గిస్తుంది, బలమైన జుట్టు వస్తుంది. బలమైన జుట్టు రావడం కాకుండా జుట్టు పెరగడానికి కూడా సహాయపడుతుంది. జుట్టు నష్టాన్ని తగ్గిస్తుందండి. జుట్టు విపరీతంగా అంటే నిండు కుండలాగా మీ జుట్టు ఉండడానికి సహాయపడుతుంది టీ పొడి. తర్వాత వేసుకుంది నేను కాఫీ పొడి వేసుకుంటున్నాను. కాఫీ పొడి ఏంటంటే తెల్ల వెంట్రుకలు రాకుండా సహాయపడుతుంది అనమాట మనకి. అందుకని నేను ఒక పొడి కాఫీ పొడి అయితే వేసుకున్నాను. కాఫీ పొడిలో కూడా చాలా చాలా పోషకాలు ఎక్కువ ఉన్నాయి దీనికి సంబంధించి కూడా. అందుకే నేను కాఫీ పొడి ఒక ప్యాకెటే వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటున్నాను. ఈలోపు మీకు చూపిస్తాను రండి. ఉల్లిపాయ తీసుకున్నాను నేను. ఉల్లిపాయలో సల్ఫర్ ఎక్కువగా ఉండడం వలన ఇది జుట్టుకు చాలా మేలు చేస్తుందండి. అలాగే జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు పెరుగుదలకు పెంచుతుంది. ఇది శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియాలను నివారించి చుండ్రు తగ్గిస్తుంది. ముఖ్యంగా చుండ్రు తగ్గిందంటే జుట్టు మొలవడం వెంటనే మొదలవుతుందన్నమాట. ఈ ఉల్లి రసాన్ని నేరుగా తలకి పట్టించడం లేదా కొబ్బరి నూనెలో వంటి వాటిలో కలుపుకొని రాయడం కూడా మంచిది. కానీ నేను ఇప్పుడు అలా చూపించట్లేదు, నేను వేరే విధంగా చూపిస్తున్నాను. ఇలా చేయడం వల్ల కూడా జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా కూడా చేస్తే జుట్టు నల్లగా ఒత్తుగా సహజంగా ఎదగడానికి సహాయపడుతుంది అనమాట. ఉల్లిపాయ రసం ఉపయోగపడుతుంది మనకు ఆ విధంగా. జుట్టుకి ఉల్లిపాయ ప్రయోజనాలు చాలా చాలా ఉన్నాయండి. రాలడం తగ్గించడం, జుట్టు పెరుగుదల, చుండ్రు నివారణ, అంటే అప్పటికప్పుడు సడన్గా బట్టతల వచ్చేస్తూ ఉంటుంది కొంతమందికి, అలా బట్టతల కూడా రాకుండా ఆపుతుందనమాట. తెల్లబడడానికి కూడా తగ్గిస్తుంది. ఇందులో జుట్టుకు రంగు, ఉల్లిపాయ రసం జుట్టుకు సహజమైన రంగును కూడా ఎక్కువ కాలం నిలపడానికి సహాయపడుతుందండి. అందుకే నేను ఇది తురిమి దీని రసాన్ని తీసుకుంటున్నాను.
మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీ అంటే మనం తలకు పెట్టుకుంటాం కదా, అందుకని మంటగా ఉంటుందని నేను జస్ట్ తురుముకుంటున్నాను, మీ ఇష్టం. మనకి దాని రసమే కావాలి కాబట్టి మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు. ఒక ఉల్లిపాయ తీసుకోండి, తురుముకోండి, ఆ రసం మనకు కావాలి అంతే. ఈ రసాన్ని మీ తలకి మసాజ్ లాగా ఉట్టి రసం తీసుకొని కూడా మసాజ్ లాగా చేసుకోవచ్చు అండి తలకి. దీనివల్ల కూడా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. రక్త ప్రసరణ జరుగుతుంది. అలాగే అక్కడ రక్త ప్రసరణ జరగడం వలన మనకి కొంచెం అంటే దాని పనితనం అన్నది మనకు చూపిస్తుంది అనమాట. ఉల్లిపాయ తల్లి చేసిన మేలు, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు. ఆ సామెత నిజమేనండి, అబద్ధమేం కాదు. ఊరికే ఏవి రావు. అందుకని ఈ విధంగా ఉల్లి రసాన్ని తీసుకోండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం తలకి పర్ఫెక్ట్ అంటే మిస్టర్ పర్ఫెక్ట్ లాగా చాలా బాగా మీకు యూజ్ అవుతుంది. నేను 100కి 200% ఇస్తున్నాను. ఎందుకంటే నేను వాడాను చాలా రోజులు. వాడిన తర్వాత నాకు అసలు నిజంగా రిజల్ట్ చాలా బాగా అనిపించింది. స్కాల్ప్ మీద జుట్టు లేని వాళ్ళకు కూడా చాలా వరకు ఈ పై భాగంలో జుట్టు వచ్చేస్తుంది. చిన్న చిన్న బేబీ హెయిర్స్ మొలకడం అంటే టైం పడుతుంది కానీ మొలకెత్తుతున్నాయి అన్నమాట. చిన్న చిన్న బేబీ హెయిర్స్ కూడా అంత బాగా ఉందండి. ఇది సల్ఫర్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కుదుళ్ళని బలపరుస్తుంది అనమాట. అంటే బలంగా ఉంచుతుంది కుదులు. అంటే జుట్టు పట్టుకొని లాగినా కానీ ఊడదనమాట. వెంట్రుకలు ఊడు వచ్చేస్తాయి చూసారా, అలా ఊడదు. అందుకని ఎందుకంటే సల్ఫర్ ఉంది కాబట్టి ఊడిపోకుండా చేస్తుంది. అలాగే జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడుతుంది. ముందు ముఖ్యంగా చుండ్రు పోయిందనుకోండి, ఆటోమేటిక్గా జుట్టు పెరుగుతుంది. అలా చుండ్రు పోవాలంటే ఇగోండి ఈ ఉల్లిపాయ ఒకటే మార్గం. దాని తర్వాత మీరు ఇంకా ఉన్నాయి ఆప్షనల్ తీసుకోవచ్చు కానీ బట్ ఈ ఉల్లిపాయ రసం అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేను రసం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నె తీసుకొని ఇందులో మనం ఏం చేయాలంటే ఆల్రెడీ మనం టీ డికాషన్ అక్కడ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డికాషన్ తీసుకొచ్చి వేరే గిన్నెలో వడపోసేసుకోండి, అంతే. మీకు సింపుల్ అండి. చాలా వరకు కూడా ఖర్చు తక్కువ, ఫలితం అయితే మాత్రం చాలా చాలా ఎక్కువ. నిజంగా నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, నమ్మి చేసిన వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. అంతకన్నా చెప్పలేనండి. ఎందుకంటే ఎన్నో వాడు ఉండొచ్చు కదా, మీ డౌట్ మీకు ఉండొచ్చు, దాంట్లో ఏం లేదు. చెప్తున్నాను. నేను కలబంద తీసుకున్నాను. ఈ కలబంద ఆ సైడు ఈ సైడు కూడా ముళ్ళు ఉంటాయి కదా, అవి కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఆ మధ్యలో పచ్చగా ఉంటుంది కదా, పై తీసేసేయండి. ఆ లోపల ఉన్న గుజ్జు మాత్రమే మనకు కావాలి. నేను గుజ్జు కూడా తురుముకుంటున్నాను, మీ ఇష్టం, దేనితోనే దువ్వెంతో, స్పూన్తో, చాక్తో రకరకాలుగా తీస్తారు. నేనైతే మాత్రం ఇలా తురిమి తీసేస్తూ ఉంటాను, ఏమీ మిగలదనమాట. చక్కగా జ్యూస్ మనకి వచ్చేస్తుంది. అలోవెరా జ్యూస్ మన తలకి తగిలినా మన చర్మానికి తగిలినా కానీ చాలా చాలా మంచిది. ఇది ఫేస్ ప్యాక్గా కూడా ఉపయోగించుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. అలోవెరా కొంతమందికి పడదు, అలోవెరా ఫేస్కి అలా, కానీ తలకు అందరికీ పడుద్దండి. తలకు ఎటువంటి ఇబ్బంది లేదు అలోవెరా.
ఇది జుట్టు పెరుగుదలకి సహాయపడుతుందండి. ముఖ్యంగా చివర్లు ఉంటాయి చూసారా, జుట్టు చివర్లు అవి చిట్లిపోకుండా ఉంటాయన్నమాట. అవి చిట్లిపోయినాయి అనుకోండి జుట్టు పెరగదు, వేస్ట్ అయిపోద్ది. అవి చిట్లిపోకుండా చేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫర్మేటిక్ గుణాలు ఎక్కువ ఉండడం వలన ఇది మనకి తలకు పట్టించుకోవడం చాలా చాలా మంచిది. అందుకే నేను కలబంద యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కలబంద, ఆ టీ పొడి, ఆ కాఫీ పొడి నీళ్ళు, ఈ ఉల్లి రసం మూడు కూడా నేను కలిపేసాను ఒక గిన్నెలో వేసుకొని. ఇప్పుడు బాగా కలుపుకోండి, అన్నీ బాగా కలిసే విధంగా. మీకైతే మాత్రం ఇది మీ చేతులతో సొంతంగా చేసుకోవాల్సిందే, కానీ మీరు బయట ఎక్కడా కూడా మీకు దొరకదు వేలు ఖర్చు పెట్టినా. కానీ సింపుల్ రెమెడీ, చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం ఒకవేళ కొంతమంది, అందరికి కాదు, కొంతమంది జుట్టుకు గనక పడకపోయిందనుకోండి ఆపేసేయండి, స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. నిమ్మరసం వేసుకుంటే ఏంటంటే చుండ్రు బాధ అనేది పూర్తిగా తొలగిపోతుంది. మన హెయిర్ అనేది నిగనిగలాడుతుంది అనమాట. ఎండలోకి వెళ్తే షైనీలాగా మెరుస్తుంది అంత బాగా. అందుకని నేను నిమ్మరసం కూడా నేను వేసుకున్నాను. ఇప్పుడు వేసిన తర్వాత ఇక ఇందులో మీరేం చేస్తారంటే, మీరు ఏ షాంపూ వాడుకుంటారో మీ ఇష్టం, ఆ షాంపూ ఇందులో వేసుకోండి. కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీళ్ళు ఎక్కువ కూడా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం వరకు మాత్రం వాడుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ వాడకండి. లేదు మనం తలస్నానం చేసుకునే ముందే కదా ఇది మనం యూజ్ చేసుకునేది, అలా తలస్నానం చేసుకునే ముందు అయినప్పుడు వెంటనే తయారు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు కదా, అందుకని మీ ఇష్టం. కాకపోతే ఒక వారం మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు నేను బాగా షాంపూ కలిసే విధంగా చేస్తున్నాను. కానీ షాంపూ వెయ్యకముందు మన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు మీరు స్కాల్ప్ మీద మొత్తం బాగా మసాజ్ చేసేసేయండి, రాసేసి మొత్తం రాసేసి మర్దన చేసేసేయండి. చేసేసి ఒక 20 నిమిషాలు అలా ఉంచి ఆ తర్వాత ఇందులో షాంపూ కలపండి. కలిపి ఆ నీళ్ళతోనే స్నానం చేయండి, అంతే, సింపుల్. మీకు రిజల్ట్ అన్నది పక్కా వస్తుంది. రిజల్ట్ మీరే చూస్తారు, వెంటనే వస్తుందండి. జుట్టు రాలిపోతుందా? ఆగిపోతుంది. చిట్లిపోతుందా? ఆగుతుంది. వైట్ హెయిర్ వస్తుందా? ఆపుతుంది. జుట్టు పెరుగుదలను కూడా బాగా పెంచుతుంది. అలాగే జుట్టు తెల్లబడిందా? దాన్ని కూడా కంట్రోల్ చేసింది. మీకు చాలా వరకు ఇది బెనిఫిట్స్ ఉన్నాయి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మీరు వారానికి 2 సార్లు కనుక తలస్నానం చేస్తే 2 సార్లు ఈ నీళ్ళతో చేయండి. ఒక్కసారి చేశారనుకోండి వారానికి ఒక్కసారి చాలు, అప్పటికే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట.